నా హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హలో, ఫైన్, thank you. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నామన్న. అన్న, మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
మన store name Ali Recliners and Furnitures, located at Banjara Hills road number 3 near Nagarjuna Circle.
okay
మన స్టోర్ టైమింగ్ ఉంది మార్నింగ్ 10:30 to night 9:30 వరకు.
ఓకే అన్న, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది అన్న?
మన దగ్గర ట్రాన్స్పోర్ట్స్ ఓవరాల్ పాన్ ఇండియాలో ఎక్కడంటే అక్కడ అరేంజ్ చేయవచ్చు, ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటుంది.
ఓకే
కొన్ని ఆఫర్స్లో ఉన్నాయి, కొన్ని మోడల్స్ ఉన్నాయి, దానికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నాయి. Overall up to 30 kilometers వరకు.
okay ఓకే, అవి మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాం అవి ఏవేవి ఉన్నాయో. ఇంకోటి, మన దగ్గర ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేయాలంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ అది అవైలబుల్ ఉందా అన్న?
డెఫినెట్లీ మన వీడియో కాల్ పైన కూడా మీరు వచ్చి, అంటే ఆల్మోస్ట్ మీరు కాల్ చేయొచ్చు, నా నెంబర్ డ్రాప్ చేస్తాను.
ఓకే,
మన వీడియో కాలింగ్ పైన కూడా చేసుకోవచ్చు షాపింగ్. కానీ బెస్ట్ ఏమంటే స్టోర్ విజిట్ చేస్తే బెస్ట్ ఉంటుంది, ఎందుకంటే కూర్చొని కంఫర్ట్ అన్ని ఫీల్ కావచ్చు. వీడియో కాలింగ్లో ఇంకొక మైనస్ పాయింట్ ఏమంటే కలర్ వేరియేషన్స్ వచ్చేస్తాయి.
ఎగ్జాక్ట్గా అన్న, కలర్ అయితే వేరియంట్ వస్తుంది మనకు.
బ్లాక్ ఉంటే కార్బన్ బ్లాక్ లాగా, బ్లూ ఉంటే నేవీ బ్లూ, దానిలో కొంచెం డిఫరెన్స్ కలర్స్ అవుతాయి.
అవునవును
ఎగ్జాంపుల్ ఇప్పుడు నా బ్యాక్ సైడ్ మీరు చూడవచ్చు, ఇది almost olive green bottle green కాంబినేషన్లో ఉంది. కానీ మన వీడియోలో టోటలీ డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది.
అవునవును.
90% మీరు వచ్చి చూసి సెలెక్ట్ చేసుకుంటే the best ఉంటుంది.
ఓకేనా. ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్స్ ఏముంటాయన్న?
మన మాన్యువల్ రిక్లైనర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మన రిక్లైనర్స్ అంటే చాలా స్పెషల్ రిక్లైనర్స్లో ఉన్నాయి. మాన్యువల్ ఉంది, మోటరైజ్ ఉంది, రాకింగ్ రివాల్వింగ్ ఉంది. ఇంకొకటి అంటే లిఫ్టింగ్ చైర్ కూడా తీసుకొచ్చినాను.
ఓకే,
రిమోట్ చైర్ కూడా మనం తీసుకొచ్చినాం. ఎగ్జాంపుల్ మన ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఏజ్ పర్సన్ ఉన్నారు, వాళ్ళకి లేయడానికి కొంచెం ప్రాబ్లం వస్తుందంటే అప్పుడు మన ఇలా లాంటి లిఫ్టింగ్ చైర్ యూజ్ చేసుకోవచ్చు.
ఏజ్ పర్సన్స్ ఉన్న వాళ్ళకు.
ఏజ్ పర్సన్ ఉన్నారు కానీ అందరు బయటికి వెళ్తున్నారు కానీ వాళ్ళకి లేయడానికి కూర్చోడానికి ఆపరేట్ చేసుకోలేంటే అప్పుడు వైర్లెస్ రిమోట్ ఉంది, రిమోట్తో ఆపరేటింగ్ చేసుకోవచ్చు.
అవునవును, వితౌట్ ఎనీ సపోర్ట్ కూడా వాళ్ళు లేవచ్చు.
డెఫినెట్లీ వితౌట్ ఎనీ సపోర్ట్ కూడా వాళ్ళు యూజ్ చేయవచ్చు ఎనీ రిక్లైనర్ నా సైడ్ నుంచి.
ఓకేనా. ఇప్పుడు ఫస్ట్గా మనకి ఏ వెరైటీ చూపిస్తున్నారన్న మీరు?
ఇప్పుడు అందరికైనా ఫస్ట్ నేను మీకు నా మాన్యువల్ రిక్లైనర్ చూపిస్తున్నాను.
ఓకే,
ఇది ఆల్మోస్ట్ మార్కెట్లో చాలా వేరియేషన్స్ ప్రైజెస్ ఉన్నాయి, depend upon the quality wise. నేను నా క్వాలిటీ నా ప్రైస్ మార్కెట్తో కంపేర్ చేయను, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ హోల్సేల్లో డీల్ చేస్తాను. ఇప్పుడు చూడొచ్చు, ఇది మాన్యువల్ రిక్లైనర్ ఉంది. దీనికి ప్రైస్ ఓన్లీ 12,999, 13,000లో ఉంది.
13,000లో మనకి recliner.
Complete single recliner. దీనిలో అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే ఇది ఇప్పుడు వితౌట్ కప్ హోల్డర్ ఉంది.
Oh,
దీనికి కప్ హోల్డర్ కావాలంటే కూడా మనం ఆన్ ఆర్డర్ పైన కస్టమైజ్ చేసుకోవచ్చు, కానీ అలాంటి ఏమి ఎక్స్ట్రా ఛార్జెస్ లేవు,
వితౌట్ ఎనీ ఎక్స్ట్రా చార్జెస్ మనకు కప్ హోల్డర్ కూడా ఇచ్చేస్తారు.
ఇది చేయొచ్చు. ఇది కాకుండా ఓన్లీ ఒక్క చైర్ ఆఫర్లు లేవు. ఇప్పుడు మీరు చూడొచ్చు, నా ఇంకా ఆల్మోస్ట్ ఒక 20 చైర్స్ ఉన్నాయి. ఈ లైన్ మొత్తం మీరు చూడొచ్చు, అన్ని హెవీ మోడల్స్ ఉన్నాయి.
ఓకే
సేమ్ 12,999.
ఓకే,
ఈ సైడ్ మీరు చూడొచ్చు, నాది అన్నీ మీకు స్లీక్ మోడల్స్ ఉన్నాయి, కానీ దీని ప్రైస్ కూడా సేమ్ 12,999. లాస్ట్ వీడియో మనం చేసినప్పుడు కొన్ని కస్టమర్స్ చాలా వచ్చినారు, స్లీక్ మోడల్ గురించి వచ్చినారు. స్పెషల్లీ వాళ్ళ గురించి కూడా చూడొచ్చు, సేమ్ 12,999. ఇది కూడా సేమ్ 12,999. ఇది కూడా సేమ్ 12,099. ఇది కూడా అన్నిటికైనా huge model, heavy model with cup హోల్డర్తో సహా. దీని ప్రైస్ కూడా సేమ్ 12,999. డిస్ప్లే నుంచి మీరు ఏదైనా చైర్ పిక్ చేసుకోండి, హెవీ అయినా స్లీక్ మోడల్ అయినా ఏదైనా నో ప్రైస్ వేరియేషన్, ఓన్లీ 12,999లోనే.
అన్న, ఒకవేళ కస్టమర్ ఏదైనా కలర్ కస్టమైజేషన్ కావాలంటే?
మనం కలర్ కస్టమైజ్ కావాలంటే కూడా ఆన్ ఆర్డర్ పైన చేయించచ్చు. అప్పుడు పర్ చైర్ పైన కొంచెం 15,000 to 2000 rupees variation వచ్చేస్తుంది, డిఫరెంట్ వస్తుంది.
ప్రైస్ అనేది డిఫరెన్స్ వస్తుంది మనకు.
లైక్ 13,000 చైర్ 15,000 వరకు రావచ్చు మనకి.
ఓకే.
దానిలో మీ సెలెక్షన్ కలర్ ఇంకా మీకు చూడొచ్చు. ఆల్మోస్ట్ వన్ సైడ్ అన్ని ఆల్మోస్ట్ చైర్స్ పైన క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి. ఎనీ క్యాటలాగ్ మీరు సెలెక్ట్ చేసినారు అనుకోండి, దానిలో చేపించి ఇవ్వచ్చు మనం. సేమ్ ప్రైస్లో కాదు, కొంచెం 2000 రూపీస్ వేరియేషన్ వచ్చేస్తుంది. లైక్ ఇది మొత్తం క్యాటలాగ్ ఉంది. దీనిలో మీకు ఏ కలర్ అంటే ఆ కలర్లో మనం ఆన్ ఆర్డర్ పైన చేయించుకోవచ్చు. విత్ ఇన్ 4 to 5 డేస్లో రెడీ చేసి ఇచ్చేస్తాను.
ఓకే.
ఓన్లీ 2000 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. లే మనకి సేమ్ డిస్ప్లే నుంచి కావాలి తీసుకోవచ్చు, ఓన్లీ 12,999. లే
దీంట్లో మనకు డిస్ప్లే పీస్ తీసుకుంటే మనకు వారంటీ వస్తుందా అన్న?
మీకు డిస్ప్లే అయినా తీసుకుంటే సేమ్ 3 ఇయర్స్ వారంటీ. మీరు మోటరైజ్ అయినా కూడా తీసుకుంటే సేమ్ 3 ఇయర్స్ వారంటీ. మీరు మాన్యువల్ అయినా తీసుకుంటే 3 ఇయర్స్ వారంటీ. ఈవెన్ మీరు న్యూ పీస్ కూడా తీసుకుంటే సేమ్ 3 ఇయర్స్ వారంటీ.
ఓకే.
డిస్ప్లేలో ఓన్లీ ఆఫర్ ఎందుకు ఇస్తున్నామంటే, డిస్ప్లేలో ఏమంటే నేను ఒక్కసారి మినిమం 50 చైర్స్ చేపిస్తాను, 1 or 2 chairs చేపియాను.
ఓకే.
మీరు నా రైట్ రౌండ్ చేయొచ్చు.
బల్క్లో ప్రొడక్షన్ ఉంటుంది మనకు.
మొత్తం హెవీ బల్క్లో ఉంటుంది, మినిమం 50 చైర్స్ అట్లా ఉంటుంది. అందుకోసం నాకు ఏం ఆఫర్ వస్తుంది నేను కస్టమర్కి ఫార్వర్డ్ చేసేస్తాను.
Okay. Okay.
అప్పుడు సింగిల్ చైర్ అంటే పర్టికులర్ నేను క్యాటలాగ్ తీసుకోపోయి అవును ఎంఆర్పి పైన పర్చేస్ చేసుకుని తీసుకురావాలి, అది ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి. దాని గురించి 2000 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
ఇంకా వేరే ఏం వేరియేషన్స్ లేవు. ఇప్పుడు మీరు నా దగ్గర సెకండ్ మోడల్ చూడొచ్చు. ఇది ఉంది rocking revolving manual
With triple R mechanism.
with triple R mechanism. ఇది మొత్తం మీకు 360 డిగ్రీస్ రొటేట్ ఉంటుంది. దీనిలో ఇంకా రాకింగ్ కూడా చేసుకోవచ్చు. సేమ్ టైంలో మీకు రిక్లైనర్ అంటే రిక్లైన్ కూడా చేసుకోవచ్చు.
హ్యాండిల్స్ కూడా చాలా బ్రాడ్ హ్యాండిల్స్ ఇచ్చారు.
యా, దీనిది సేమ్. దీనిది ప్రైస్ మార్కెట్లో చాలా వేరియేషన్ ఉంది, 18, 25, 30 అలా ఉంది. కానీ మన దగ్గర సేమ్ 16,500 సేమ్ డిస్ప్లే నుంచి తీసుకుంటే.
ఓకే.
ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది వన్ చైర్ రెడీ ఉంది, కానీ ఎగ్జాంపుల్ మీకు పింక్ కలర్ నచ్చింది, సేమ్ ఇది మాన్యువల్లో కావాలి, ఏ రాకింగ్ రివాల్వింగ్లో కావాలి, 3 అవర్స్ టైం ఇవ్వండి, మిషన్ చేంజ్ చేసి మీకు ఇమీడియట్లీ ఇచ్చేస్తాను.
ఓకే.
Same day delivery, same price, ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ అట్లా లేవు.
Okay.
ఇది కాకుండా ఇది కూడా చూడొచ్చు సేమ్. దీనిలో కూడా ఆల్మోస్ట్ ఇక్కడ క్యాటలాగ్ పెట్టి ఉన్నాను. ఫ్యాబ్రిక్ అయినా తీసుకోండి, ఆర్టిఫిషియల్ లెదర్ అయినా తీసుకోండి, స్వెట్ మిక్స్ అయినా తీసుకోండి, ఏదైనా మెటీరియల్ తీసుకోండి, సేమ్ ప్రైస్ 16,999 మీకు రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్.
ఓకే.
Third ఇప్పుడు వచ్చేస్తాం మనం మోటరైజ్లో. ఇప్పుడు చూడొచ్చు మీరు మోటరైజ్ ఇక్కడ నుంచి అక్కడ వరకు totally 30 chairs on right now on డిస్ప్లేలో రెడీ ఉంది. మీరు ఏదైనా పిక్ చేసుకోండి. దీని ప్రైస్ ఓన్లీ 22,500. మోటరైజ్లో అందరికైనా ప్లస్ పాయింట్ ఏమంటే ఇది ఎవరైనా యూజ్ చేయవచ్చు.
అవును.
మినిమం 5 ఇయర్స్ బేబీ నుంచి 80 ఇయర్స్ 90 ఇయర్స్ సీనియర్ సిటిజన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఒక ఫింగర్ టిప్ పైన మొత్తం చైర్ ఆపరేటింగ్ అయిపోతుంది. ఏ మూమెంట్లో మనం
చూసుకోవచ్చండి, చాలా స్మూత్ మెకానిజం ఉంది మనకు.
ఎక్కడ మీరు స్టాప్ చేయాలంటే అక్కడ స్టాప్ చేసుకోవచ్చు.
కొంచెం కూడా నాయిస్ అనేది, డిస్టర్బెన్స్ అనేది ఏం లేదు.
మీకు వాయిస్ కూడా 0% ఉంటుంది ఆల్మోస్ట్.
ఓకే.
Not only motorise, దీనిపైన కూడా మీకు కంప్లీట్ 3 years warranty ఉంది. మోటరైజ్ పైన
మోటరైజ్ మీద కూడా మనకు వారంటీ వస్తది.
కంప్లీట్ 3 years warranty. 3 years లోపల మీకు మోటరైజ్ పైన ఏమైతే ఫ్రీ కాస్ట్ ఆఫ్ సర్వీస్ అయిపోతుంది.
ఓకే.
ఇంకా ఏమంటే డిపెండ్ అపాన్ the complaints కూడా ఉంటాయి కొన్ని కొన్ని.
అవునవును.
ఆల్మోస్ట్ ఇది కూడా చూడొచ్చు మీరు, ఇది కూడా రెడ్ కలర్ది కూడా.
చూసుకోవచ్చండి. ఇక్కడ మనకు మోటరైజ్‌లోనే చాలా డిఫరెంట్ మోడల్స్ అనేవి ఉన్నాయి.
దీని ప్రైస్ కూడా సేమ్ 22,995, 22,500.
ఓకే.
ఏదైనా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇది ఎగ్జాంపుల్ సేమ్ మోటరైజ్ ఉంది, మీకు ఇట్లా ప్యాడ్ కావాలంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్యాడ్కి 4,000 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
లే మనకి కొంచెం ఇంకా హై లుక్లో కావాలి సేమ్ చైర్ అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇది చూడొచ్చు. ఇది స్క్రీన్ టచ్ ఆపరేటింగ్ ఉంటుంది, ఓన్లీ ఇది కప్ హోల్డర్తో సహా. అంటే ఇప్పుడు మీరు దీన్ని ఆపరేటింగ్ చూడొచ్చు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం కప్లో లైట్ ఆన్ అయిపోతుంది. ఇక్కడ ఉంటుంది కూలింగ్. ఎగ్జాంపుల్ కూలింగ్ అంటే మీరు నార్మల్లీ టిన్లో కోకోకోలా ఏమైనా డ్రింక్ చేస్తున్నారు కోక్ అట్లా, దీనిలో పెట్టుకుని కూలింగ్ ఆన్ చేసుకుంటే ఆ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది.
అవును. ఓకే.
సెకండ్లీ ఇది ఓన్లీ ఒక ఫింగర్ టిప్ నుంచి మొత్తం చైర్ ఆపరేటింగ్ అయిపోతుంది. చూడండి
ఆ చిల్‌నెస్ మనకు అలానే మెయింటైన్ అవుతుంటది.
కంటిన్యూ మొత్తం ఒక 3-4 అవర్స్ మూవీ చూస్తున్నారంటే సేమ్ అదే మూమెంట్ ఉంటుంది.
మనకు ఆపరేటింగ్ కూడా అక్కడే ఇచ్చేసారు దీనికి.
అక్కడనే ఏ పొజిషన్ అంటే అక్కడ స్టాప్ చేసుకోవచ్చు మీరు. ఇది కప్ కావాలంటే మీకు same 22,500 plus 6,000 rupees extra for the cup.
Okay.
ఈ కప్కి మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటే ఇలాంటి రెగ్యులర్ కప్స్కి no any extra charges, same ప్రైస్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ ఫుల్ ఆర్మ్స్ ఉంది ఇది. దీని ప్రైస్ కూడా సేమ్ 22,500, సేమ్ మోడల్ ఉంది, different like carbon black colour. ఇది కూడా చూడొచ్చు, దీనిలో విత్ కప్స్ ఉంది, సేమ్ ప్రైస్. ఇది స్లీక్ మోడల్ ఉంది, దీనిలో కూడా సేమ్ ప్రైస్. ఇప్పుడు అందరికైనా ఒక బెస్ట్ మోడల్ మీకు చూపిస్తున్నాను, ఇది లిఫ్టింగ్ చైర్ అని. ఇది ఎగ్జాంపుల్ నీ ఆపరేషన్ అయింది, ఇంట్లో ఎవరు లేరు, మనకి లేయడానికి కూర్చోడానికి ప్రాబ్లం అవుతుంటే అలాంటి కస్టమర్స్కి ఇది one of the best chair. ఇప్పుడు నార్మల్లీ మనం ఈ పొజిషన్లో కూర్చొని ఇప్పుడు మనం లేయాలంటే ఓన్లీ రిమోట్తో ఈ అప్ బటన్ అప్ చేయాలి.
ఓకే.
చూడండి ఆల్మోస్ట్ చైర్లో మనకి మొత్తం ఈజీగా
అది కూడా మనకు స్లో లిఫ్టింగ్ ఉంటది. సడెన్ ఏముండదు.
సడన్ లేదు, స్లోలీ ఉంటుంది. మీరు ఎట్లా భయపడడానికి అట్లా ఫీలింగ్ కూడా ఏం రావు, ఈజీగా అప్ అయిపోతుంది.
అవునవును. చూసుకోవచ్చండి. పెద్దవాళ్ళకైతే ఇది చాలా మంచిగా యూటిలైజ్ అవుతది. వాళ్ళు పానిక్ అవ్వకుండా చాలా స్లోగా లేవచ్చు.
ఇప్పుడు చూడవచ్చు మొత్తం లిఫ్టింగ్ అయిపోయింది.
వావ్!
దీనిపైన కూడా కంప్లీట్ 3 years warranty ఉంది మిషన్ పైన. దీనిలో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చండి మీరు. ఇక్కడ మనకు మోటరైజ్ రిక్లైనర్స్ దీనిలో కూడా వారంటీ ఇస్తున్నారు. బయట మార్కెట్‌లో మనకు రిక్లైనర్స్‌కి ఎలాంటి వారంటీ ఉండదండి.
ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కొన్ని చెప్తారు, కొన్ని చెప్పరు. లైక్ సేల్ చేసినప్పుడు ఒక మాట ఉంటే, సేల్ తర్వాత డిఫరెంట్ ఉంటాయి.
అవునవును, ఆఫ్టర్ సేల్ వేరే మాట ఉంటుంది.
కానీ మన దగ్గర అట్లా లేవు. 3 ఇయర్స్ అంటే జెన్యున్ 3 ఇయర్స్లో you have a free cost of service. ఇప్పుడు చూడండి, మనం ఈ పొజిషన్లో వచ్చి కూర్చొని మళ్ళీ ఇది డౌన్ చేసుకుంటే మళ్ళీ డౌన్ అయిపోతుంది.
చూసుకోవచ్చండి. కూర్చోవడానికి కానీ లేవడానికి కానీ మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సీనియర్ సిటిజన్స్ ఉన్నా, ఏదైనా నీ పెయిన్స్ ఉన్నా, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిగా యూటిలైజ్ అవుతుంది ఇది.
ఈజీ ఉంటుంది, చూడొచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇంకా మొత్తం మూమెంట్స్ కూడా చూడొచ్చు మీరు, చాలా స్లో మూమెంట్ ఉంది. అట్లా స్పీడ్ క్లోజ్ చేయాలి, అది పడిపోయే ఛాన్సెస్ అలాంటి ఏం భయం ఉండవు.
ఓకే,
ఎనీ ఏజ్ పర్సన్ యూజ్ చేసుకోవచ్చు.
దీంట్లోనే మనకు విత్ రిక్లైనర్ వచ్చేస్తుంది, with motorise.
నెక్స్ట్ ఇప్పుడు recliner Position, complete motorise రిక్లైనర్తో సహా.
Wow,
దీనిలో కూడా ఏమంటే మీకు ఓన్లీ 2 బటన్సే ఉన్నాయి.
okay, అవునవును, ఎక్కువ కన్ఫ్యూజ్ కూడా అవ్వకుండా.
normally 5 button 6 button ఎవరు ఏం ప్రెస్ చేసుకోవాలి అట్లా మొత్తం 2 బటన్స్లో మొత్తం ఆపరేటింగ్ అయిపోతుంది. దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, the best ప్రైస్లో ఆఫర్లో చేయిస్తాను. రెడీలీ వన్ మోడల్ కాదు, మీకు దీనిలో ఏదైనా మోడల్ నచ్చితే దానికి మిషన్ మనం చేంజ్ చేసి ఇవ్వచ్చు,
దీంట్లో మనం మాన్యువల్ కానీ మోటరైజ్ కానీ ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకుంటే అలాంటి ఫీచర్స్ మనకు అప్డేట్ చేసి ఇచ్చేస్తారండి.
చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు, రిక్లైనర్స్లో చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఎన్ని వెరైటీస్ ఒకటే చోట రిక్లైనర్స్లో మోటరైజ్, RRR, manual రిక్లైనర్స్లో ఎక్కడ దొరకదండి, చూసుకోవచ్చు.
ఇంకొక నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ మన వుడెన్ హ్యాండిల్లో ఆల్మోస్ట్ ఇంపోర్టెడ్ స్టైల్, కానీ మన దగ్గర అది కూడా మనం తీసుకొచ్చేసినాం. ఇలా లాంటివి కూడా మోడల్స్ కావాలంటే స్లీక్లో మనం తీసుకోవచ్చు. దీనిది కూడా ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, the best ప్రైస్లో ఆఫర్లు ఇచ్చేస్తాను.
ఓకే
డిస్ప్లే పీస్ ఆల్ మీకు కొంచెం న్యూ పీస్కి డిస్ప్లే పీస్కి ఆల్మోస్ట్ ప్రైస్లో కొంచెం వేరియేషన్ వస్తుంది. ఓన్లీ ఆన్ కస్టమైజ్ గురించి, అన్నిట్లో క్వాలిటీ సేమ్ ఉంటుంది. 13,000లో ఏం క్వాలిటీ ఉంది మనది, 22,000లో కూడా సేమ్ క్వాలిటీ ఉన్నాయి.
ఓకే
క్వాలిటీ వేరియేషన్ ఏం లేవు, ఓన్లీ మన ఆన్ కస్టమైజ్ పైన మనకి కొంచెం వేరియేషన్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది కాకుండా ఇంకా కొంచెం ఒక 4-5 మోడల్స్ కింద చూపిస్తాను. ఇది కూడా మీరు చూడొచ్చు, 2 seater manual recliner. Home థియేటర్లో మీకు సేమ్ ఇది 2 సీటర్ మాన్యువల్ రిక్లైనర్ కావాలంటే కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ కావాలంటే నాకు స్క్రీన్ షాట్ వేసి వాట్సాప్ చేయండి, the best ప్రైస్లో ఆఫర్లో వచ్చేస్తాను విత్ స్టోరేజ్ బాక్స్తో సహా.
ఓకే,
దీనిలో మీకు ఇది మాన్యువల్ ఉంది, దీనిలో మోటరైజ్ కావాలి, దీనిలో ఎలాంటి ఆప్షన్స్ కావాలంటే నాకు అప్డేట్ చేయండి, నేను అలాంటి ఆప్షన్లు మనం చేసి ఇవ్వచ్చు. సేమ్ ఇది మొత్తం మోటరైజ్ కావాలి, స్క్రీన్ టచ్లో కప్స్ కావాలంటే కూడా యాడ్ చేయవచ్చు మనం.
cup holders కావాలి, మీకు ఎలాంటి కస్టమైజేషన్ కావాలన్నా వీళ్ళకి కాంటాక్ట్ చేయండి, మీకు అన్ని కస్టమైజేషన్ వీళ్ళు చేసిస్తారండి. అన్న నెక్స్ట్ టైం చూపిస్తాను అన్న.
ఇది మన ఇంపోర్టెడ్ రిక్లైనర్ ఉంది, RRR rocking revolving recliner. ఇది ఇంపోర్టెడ్లో ఉంది.
ఓకే
ఇది ఆల్మోస్ట్ మీకు 3 కలర్స్ రెడీలో ఉంది. మీకు ఎప్పుడైనా ఇమీడియట్లీ డెలివరీ కావాలంటే కూడా ఇమీడియట్లీ డెలివరీ అరేంజ్ చేయవచ్చు. ఇది కాకుండా ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ చూడవచ్చు. ఇది అందరికైనా హెవీ అండ్ హ్యూజ్ మోడల్. దీని ప్రైస్ కూడా సేమ్ మీకు 22,500. ఎనీ మోడల్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ 9 బాక్స్ మోడల్ అని. దీనిది కూడా అంత హెవీ మోడల్ ఉంది, కానీ దీనిది కూడా ప్రైస్ సేమ్ 22,500. ఇది కూడా చూడొచ్చు, సేమ్ 22,500.
ఓకే,
దీనిలో అలాంటివి కూడా హోమ్ థియేటర్ స్టైల్లో కూడా కావాలంటే మనం ఆన్ ఆర్డర్ పైన చేపించవచ్చు. ఇది డబుల్ మోటరైజ్. దీని ప్రైస్ మనకి వేరియేషన్ ఉంటుంది. సేమ్ ఈ మోడల్ కావాలంటే నాకు వాట్సాప్ చేయండి, దానిపైన నేను the best price ఆఫర్లో ఇచ్చేస్తాను. ఇది కూడా Almost చూడొచ్చు మీరు, అందరికైనా huge model, above 150 kgs అలా పర్సెంట్స్ ఉంటే వాళ్ళ గురించి కూడా మీరు ఈ మోడల్ పిక్ చేసుకోవచ్చు.
Okay.
దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, the best ప్రైస్లో ఆఫర్లో ఇచ్చేస్తాను.
Okay. Next అన్న?
ఇప్పుడు మన ఆల్మోస్ట్ the Deepavali and Dasara very fast movement product ఉంది ఇది. ఆల్మోస్ట్ పబ్లిక్ డిమాండ్ పైన కంటిన్యూ ఆఫర్ చేస్తున్నాను. మీరు చూడవచ్చు, 3 seater regular sofa set, 2 single manual recliners.
Okay. Okay.
దీని ప్రైస్ ఇంక్లూడింగ్ విత్ ట్రాన్స్పోర్ట్. దీనిలో కలర్ ఆప్షన్తో సహా హ్యాండ్స్లో కప్ హోల్డర్ అంటే కప్ హోల్డర్ కూడా మనం యాడ్ చేయవచ్చు.
Okay.
దీంతో టోటల్ ఎంటైర్ ఆఫర్ ప్రైస్ ఏంది 49,999, 50,000లో ఎంటైర్ సెట్ విత్ ఆప్షన్స్తో సహా, colour option and up to free 30 kilometer free ట్రాన్స్పోర్ట్తో సహా.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ చాలా దసరా అండ్ దీపావళిలో చాలా బుకింగ్ అయినాయి. కొన్ని కస్టమర్స్ డిమాండ్ ఉన్నాయి, ఎవరెవరు మిస్ అయిపోయినారు, ఓన్లీ వాళ్ళ గురించి స్పెషల్ ఇది తీసుకొచ్చిన ఆఫర్.
నెక్స్ట్ అన్న?
యా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఆల్మోస్ట్ అలీ రిక్లైనర్ నుంచి మనం ఎంట్రీ అవుతున్న హంజా ఫర్నిచర్. ఇది కూడా పార్ట్ ఆఫ్ the Ali రిక్లైనరే.
ఓకే.
కానీ హంజా ఫర్నిచర్లో ఏమంటే only luxury and premium furniture ఉంది. లైక్ స్టార్ట్ ఫ్రమ్ 1.5 lakh నుంచి అట్లా ఉంది, కంప్లీట్ లెదర్స్లో ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ అక్కడనే మనం ఎంట్రీ అవుతుందా. ఇప్పుడు చూడండి, ఇది almost 3 seater home theatre sofa set ఉంది. దీనిది కూడా ఆల్మోస్ట్ దీని ప్రైస్ కూడా తెలుసుకోవాలంటే నాకు వాట్సాప్ చేయండి. దీనిలో ఇప్పుడు మీరు హంజా ఫర్నిచర్లో చూడొచ్చు, ఇది ప్రీమియం కంప్లీట్ టీకు చైర్స్ ఉన్నది, హై బ్యాక్ చైర్స్ అంటారు మనం. మనకి కంప్లీట్ సెట్ ఉంది.
ఓకే.
ఇది కూడా ఉంది, లైక్ టీకుట్లో కాకుండా ఫుల్ ఫ్యాబ్రిక్లో కావాలంటే కూడా ఉన్నాయి. ఇది మొత్తం కొంచెం ప్రీమియం కలెక్షన్ ఉంది. ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్న హంజా ఫర్నిచర్లో కంప్లీట్ ప్రీమియం ఉంది. ఇది చూడొచ్చు, like complete leather sofa set ఉంది. 3+2+1 total entire 5 seater recliner ఉంది. దీనిది ప్రైస్ నేను అవుట్పుట్ చేయలేను. దీనిది ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, నేను వాట్సాప్లోనే the best ప్రైస్లో ఆఫర్లో ఇచ్చేస్తాను. ఇది కాకుండా ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇటాలియన్ కలెక్షన్ ఉంది. ఇది 3+2 + 3+2 complete 4 recliner sets ఉంది. 3లో 2 ఉంటుంది, 2లో 2 ఉంటుంది. Middle set normal regular sofa set ఉంది. ఇది కాకుండా ఇది కూడా చూడొచ్చు, కొంచెం హెవీ ప్రీమియం రేంజ్లో మన బెడ్రూమ్ చైర్స్ కూడా ఉన్నాయి. ఈ సెక్షన్ కొంచెం అనేది ప్రీమియం ఉంటుంది మొత్తం.
ఓకే. అన్న, ఇలాంటి మోడల్స్‌లో కూడా మన కలర్ కస్టమైజేషన్స్ ఉంటాయా అన్న?
హంజా ఫర్నిచర్ అంటే లేదు సార్, ఇది Malaysian and imported, there will give only one కలరే. దీనిలో Colour customise అలా లేవు.
Okay.
మనకి Compulsory దీనిలో వేరే కలర్స్ కావాలంటే it's take 60 to 90 days.
Single colour.
అది కూడా మనం 100% చెప్పలేం వస్తుందా రాదా అని, ఎందుకంటే వాళ్ళ సెట్టింగ్స్ టోటలీ డిఫరెంట్ ఉంటుంది, మనది కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
Okay. ఓకే.
దీనిలో Same వచ్చేస్తుంది.
Okay.
ఇది కాకుండా ఇది కూడా చూడొచ్చు, ప్రీమియం కలెక్షన్ ఉంది, ఆల్మోస్ట్ ఇటాలియన్ కలెక్షన్ ఉంది. లో సిట్టింగ్ రిక్లైనర్స్, ఇది కూడా లో సిట్టింగ్లో కంప్లీట్ రిక్లైనర్ ఉంది.
Wow!
ఇది కూడా చూడొచ్చు మీరు.
దీన్ని చూడండి, ఇప్పుడు ఇది దీని ఆపరేటింగ్
ఇక్కడ చూసుకోవచ్చండి. మీకు వీడియోలో మేము ఎంత కలెక్షన్ చూపించినా కానీ మీరు మోడల్స్ ఒక్కటే చూడగలరు. డైరెక్ట్ విజిట్ చేస్తే ఇవన్నీ కంఫర్ట్ కూడా మీరు ఫీల్ చేయొచ్చండి.
కంప్లీట్ చూడండి. థర్డ్ ఫోల్డ్ కూడా వచ్చేస్తుంది మీకు.
చూడ్డానికి. ఓకే.
కంప్లీట్ 2 ఫోల్డ్స్లో రిక్లైనర్ ఉంది. ఇప్పుడు చూడొచ్చు, లాస్ట్ ఫోల్డ్ ఆటోమేటిక్ ఫోల్డ్ అయ్యి లోపలికి వెళ్ళిపోతుంది. దీని ప్రైస్ కూడా తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. దీనిలో 3+2 కాంబినేషన్ వస్తుంది, 3+3+2+2 కూడా కాంబినేషన్ రావచ్చు. దీనిలో సింగిల్ చైర్ రాదు ఈ మోడల్లో.
ఓకే.
3+2+ వస్తుంది, 3 3 వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ నా డిస్ప్లేలో 2 3 సీటర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, నాకు బెస్ట్ ప్రైస్లో ఆఫర్లు ఇచ్చేస్తాను. ఇది కూడా చూడొచ్చు, sofa cum bed. Almost sofa cum bed మన దగ్గర చాలా హెడేక్స్, ఇరిటేషన్స్ ఉంటుంది. కింద నుంచి గుంచాలి, మళ్ళీ వీల్స్ ప్రాబ్లం, అది లిఫ్టింగ్ ప్రాబ్లం ఉంటుంది.
పుల్ చేయాలి. అవును.
కానీ దీనిలో మీరు చూడొచ్చు, అలాంటి ఏం ప్రాబ్లమ్సే లేవు. ఓన్లీ జస్ట్ మీరు పిలోస్ రిమూవ్ చేసేయాలి.
ఓకే.
రిమూవ్ చేసుకొని ఓన్లీ బ్యాక్ సీట్కి కొంచెం ఫోల్డ్ చేస్తే మీకు complete sofa cum bed ready అయిపోతుంది. 4 by 6.5 సైజ్లో ఇది అయిపోయింది మీరు సోఫా కమ్ బెడ్.
వావ్!
దీన్ని కూడా ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి.
చూసుకోవచ్చండి ఇది.
ఇది important, only single colour, same display pieces. దీనిలో మనకి ఎలాంటి కస్టమైజ్ లేవు, కలర్ డిఫరెన్స్ లేవు, ఏం లేవు.
ఓకే.
సేమ్ సోఫా చేయాలంటే ఫోల్డ్ తీసుకొని మీరు పిల్లో యాడ్ చేసుకోండి, మీరు రెగ్యులర్ సోఫా అయిపోతుంది. ఇలా లాంటి మోడల్స్ గురించి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా స్క్రీన్ షాట్ వేసి క్వశ్చన్స్ చేయండి, నేను వాట్సాప్ పైన కూడా మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను. కానీ బెస్ట్ ఏమంటే ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే
డైరెక్ట్ విజిట్ చేస్తే మంచిది.
మీకు కంఫర్ట్ తెలుస్తుంది, క్వాలిటీ ఏమోనని తెలుసుకోవచ్చు మీరు.
ఓకే. అన్న నెక్స్ట్ ఏం చూపిస్తున్నారన్న?
యా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చిన డైనింగ్ సెక్షన్లో. డైనింగ్ సెక్షన్లో నా దగ్గర చాలా 2 డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ డైనింగ్స్ ఉన్నాయి, Indian and Italian collections.
Okay.
ఇది మన ఇండియన్ కలెక్షన్ ఉంది.
Okay.
ఇది teakwood dining table with onyx మార్బుల్తో సహా ఉంది. దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చింది ఇది ఇంపోర్టెడ్ ఇటాలియన్. ఇది కంప్లీట్ మీరు చూడొచ్చు, ఎస్ఎస్ బేస్ ఉంటుంది, పీవీడీ కోటెడ్ ఉంటుంది. దీనిది స్టార్టింగ్ ఫ్రమ్ 75,000 నుంచి ఉంది. దీనిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏదైనా మోడల్ నచ్చినంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, the best ప్రైస్లో ఆఫర్ ఇస్తాను. కానీ బేసిక్ స్టార్ట్ ఫ్రమ్ 75,000 నుంచి ఉంది. ఇంకా ఇది కూడా చూడొచ్చు, మొత్తం ఆల్ రివాల్వింగ్ చైర్స్ ఉన్నాయి. ఇది మొత్తం 360 డిగ్రీస్ రివాల్వ్ అవుతుంది. మీరు బెడ్రూమ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, సిట్అవుట్స్లో కూడా యూజ్ చేయొచ్చు, ఎక్కడంటే అక్కడ యూజ్ చేయొచ్చు మొత్తం.
Okay. ఓకే.
దీని ప్రైస్ కూడా తెలుసుకోవాలంటే నాకు కాంటాక్ట్ చేయండి, the best ప్రైస్లో ఆఫర్లో ఇచ్చేస్తాను. యా ఫ్రెండ్స్, ఇది ఒక డిజైనర్ సోఫా సెట్ ఉంది. ఆల్మోస్ట్ దీనిలో మీకు డిఫరెంట్ కలర్స్ అండ్ కస్టమైజ్ కూడా కావాలంటే మనం చేసుకోవచ్చు. దీని ప్రైస్ తెలుసుకోవాలంటే నాకు వాట్సాప్ చేయండి, దీని the best ప్రైస్లో ఆఫర్ ఇస్తాను. మీకు సేమ్ ఇదే పీస్ నచ్చింది, ఇదే కావాలంటే ఇది కూడా ఆఫర్లో మీకు the best ప్రైస్లో ఇచ్చేస్తాను.
ఓకే.
ఇప్పుడు ఆల్మోస్ట్ మన సోఫాస్లో మీకు ఆఫర్స్ ఇచ్చేసినాను, రిక్లైనర్స్లో ఇచ్చినాను. ఇప్పుడు మీకు corner sofa set, sectional sofa సెట్లో ఎస్పెషల్లీ ఆఫర్ ఇస్తున్నాను. ఇది చూడొచ్చు, complete high back sofa set ఉంది. 2+2+1+ corner, one seat will be removable ఉంది. మీకు లెఫ్ట్ అంటే లెఫ్ట్, రైట్ అంటే రైట్లో యాడ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీని price only 49,999, 50,000 with transport up to 30 kilometers వరకు. ఇంకా దీనిలో మీకు వేరే కలర్ కావాలంటే కూడా మనం ఆన్ ఆర్డర్ పైన కలర్లో చేయించుకోవచ్చు. Only 49,999, 50,000 after discount, the best ప్రైస్లో ఉంది. యా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ డైనింగ్ టేబుల్లో ఉన్న బ్యాక్ సైడ్ చూడవచ్చు. Almost readily 20 different varieties of dining tables ఉన్నాయి. ఆనిక్స్ మార్బుల్ ఉంది, ఇటాలియన్ మోడల్స్లో కూడా ఉన్నాయి, టీకుడ్ విత్ కేన్లో కూడా ఉన్నాయి. దీనిలో మీకు ఏదైనా మోడల్ వస్తే మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి కొన్ని మార్బుల్స్ ఆన్ ఆఫర్లో కూడా ఉన్నాయి, ఫ్లాట్ 50% డిస్కౌంట్లో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని పార్ట్ టు పార్ట్ చూడొచ్చు, ఎందుకు డిస్కౌంట్లో ఉంది, ఎలా ఉందని కూడా మీరు తెలుసుకోవచ్చు. యా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎంట్రీ అవుతున్నాం రెగ్యులర్ సోఫా సెక్షన్లో. దీనిలో కూడా మీకు కొంచెం మంచి ఆఫర్స్ తీసుకొచ్చినాను. ఇది కూడా ఆల్మోస్ట్ మీరు చూడొచ్చు, డిజైనబుల్ సోఫా సెట్ ఉంది, మొత్తం చెక్స్ డిజైన్స్ ఉంది. దీనిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఆన్ కస్టమైజ్లో కూడా మనకి చేసుకోవచ్చు. దీనిలో కూడా ఇంకొక ఆఫర్ తీసుకొచ్చినాను. ఇది ఆల్మోస్ట్ ఈ సోఫా చూడొచ్చు, లో సీటింగ్ ఉంది, ఇటాలియన్ మోడల్లో ఉంది. దీని ప్రైస్ సేమ్ డిస్ప్లే నుంచి పిక్ చేసుకుంటే దీని ప్రైస్ ఓన్లీ 39,999లోనే ఎంటైర్ సెట్ 39,999 విత్ ట్రాన్స్పోర్ట్తో సహా అప్ టు 30 కిలోమీటర్స్ వరకు ఫ్రీ. లేదు దీని మోడల్ నచ్చింది కానీ కలర్ నచ్చలేదు, దీనిలో డిఫరెంట్ కలర్ కావాలంటే కలర్స్కి మీకు 5,000 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది కలర్ కస్టమైజ్ కావాలంటే.
ఓకే. ఓకే. మా దగ్గర సెంటర్ టేబుల్స్ కూడా ఉంటాయా?
దీనిలో కూడా ఎవ్రీ సోఫా ముంగట ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మోడల్ ఉంది. సెంటర్ టేబుల్స్ ఎక్కువ ఎందుకు చూపియనంటే ఇప్పుడు ఇది ఉంది, నెక్స్ట్ టైం ఇది ఉంటుందా లేదా మనం గ్యారంటీ చెప్పలేం. ఇది అన్ని ఇంపోర్టెడ్స్ ఉన్నాయి.
ఓకే.
సోఫాస్ అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి, రిక్లైనర్స్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నాయి, డైనింగ్ టేబుల్లో కూడా ఆల్మోస్ట్ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్లో మనం వచ్చేసినాం. దానిలో ఆప్షన్స్ ఇవ్వచ్చు, కానీ సెంటర్ టేబుల్స్లో మనం ఇవ్వలేం. ఏది డిస్ప్లేలో ఉందో అది సేమ్ పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆల్మోస్ట్ చూడవచ్చు, మొత్తం ఎల్ టైప్ సెక్షన్ సోఫా ఉంది, విత్ కాఫీ టేబుల్ ఉంది, డివైడర్ ఉంది.
ఓకే.
దీనిలో ఇంకా 2 పూఫేస్ అంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనం అలా యాడ్ చేయవచ్చు. వెరైటీస్ చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇది కాకుండా మీకు రెగ్యులర్ సోఫాలో కూడా ఒక బెస్ట్ ఆఫర్ తీసుకొచ్చినాను, 3+1+1. ఇది 3 సీటర్ ప్లస్ 1, ఇంకొక సింగిల్ చైర్ వచ్చేస్తుంది. Total 5 seater.
okay.
దీని ప్రైస్ ఓన్లీ 39,999. 40,000లో ఎంటైర్ సెట్ ఇచ్చేస్తాం, 3+1+1. ఈవెన్ ఇది కూడా గ్రే కలర్ది, ఇంకా కార్నర్ కూడా మీరు చూడొచ్చు, అది కూడా సేమ్ 39,999, 40,000లో. ఇది కాకుండా ఇప్పుడు మీరు చూడొచ్చు, చాలా హ్యూజ్ వెరైటీ ఉంది.
ఓకే.
అన్ని ప్రోడక్ట్స్ మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేం, చాలా లెంత్ అయిపోతుంది. దాని గురించి ఓన్లీ షార్ట్ షార్ట్ చూపిస్తున్నాను. ఇది కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ రిక్లైనర్ సోఫా సెట్ ఉంది. దీనిలో కూడా మీకు లాంజర్ కావాలంటే లాంజర్, కార్నర్ అంటే కార్నర్, ఎలా అంటే అలా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు, 3+2+ కాఫీ టేబుల్ ఉంది. మీకు ఇలాంటివి కూడా ప్యాకేజెస్ కావాలంటే the best ప్రైస్లో ఆన్ ఆర్డర్ పైన కూడా చేయించుకోవచ్చు. Thank you.